అందరికీ నమస్కారం అండి. ఈ ఇల్లు వచ్చేసి మనకి రాంపల్లిలో ఉంది. ఇల్లు ఎట్లా ఉందో మీకు చూపిద్దాం, లోపల పోదామండి. చూడండి, ఇది పార్కింగ్ అండి. ఇది మెట్లు మనం పైకి వెళ్ళడానికి. మనం ఇప్పుడు ఇంటి లోపల పోయి చూద్దాము. వర్క్ మాత్రం సూపర్గా ఉంది. బండలు కూడా మంచిగా ఇచ్చారు. పైన ఫ్లోర్ కూడా నీట్గా క్లీన్గా బాగుంది. వర్క్ టోటల్ కంప్లీట్ అయిపోయింది. ఎలాంటివి కూడా ఇంకా బ్యాలెన్స్ లేదు. మనం లోపల ఇప్పుడు చూడండి. ఇది మనకు హాల్. హాల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉందో. మనం చూడండి, నీట్గా వర్క్ చేయడం జరిగింది. ఓనర్ డైరెక్ట్గా దగ్గరుండి చేపించారు. ఇది దేవుని రూము చూడండి. మనకు పక్కన వచ్చేసి ఓపెన్ కిచెన్. ఈ ఇల్లు వచ్చేసి మనకు రాంపల్లిలో, రాంపల్లి బస్ స్టాప్ నుంచి 2 కిలోమీటర్ ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేజ్, 30 ఫీట్ రోడ్ ఉంది. ఈ ఇల్లు వచ్చేసి నెగోషియబుల్ రేట్లో వస్తుంది మనకు. మనకు ఏది కావాలన్నా మనం డైరెక్ట్ ఓనర్ దగ్గర కూర్చోబెడతాము. మీరు ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు, మధ్య ఎవరు లేరు. మనకు వచ్చేసి చూడండి, ఇది మనకు సెకండ్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు. 2 బెడ్రూమ్స్ ఉన్నాయి కాబట్టి మీకు కావాల్సిన రేట్లో ఇల్లు వచ్చేస్తుంది. స్మాల్ మనకు ఇన్వెస్ట్మెంట్ కావాలంటే మాత్రం ఈ ఇల్లు తీసుకోవచ్చు. ఇక్కడ ఆహ్లాదమైన వాతావరణము, పల్లెటూరులో ఉన్న వాతావరణం, ఎలాంటి పొల్యూషన్ లేకుండా ఇల్లు అయితే అంత దూరంలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకు ఓనర్ గారు దగ్గర ఉండి ఈ ఇల్లు వర్క్ కంప్లీట్ చేయించారు. కాబట్టి మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం కాంటాక్ట్ చేయండి. అలాగే మేము గుట్ట దగ్గర open plots, land, independent house అమ్ముతున్నాము. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం కాంటాక్ట్ చేయండి. అలాగే మా వీడియో చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు కొత్త కొత్త వీడియోలు మేము అప్లోడ్ చేస్తాము, మీరు చూడవచ్చు. ఎలాంటి ల్యాండ్ అయినా, ప్లాట్లు అయినా, ఇల్లు అయినా మా దగ్గర దొరుకుతుంది. ఎంత రేట్లో నుంచి ఎంత రేటు వరకు అయినా మేము ఇప్పించగలుగుతాము. కాబట్టి మాకు సపోర్ట్ చేయండి. మా వీడియోని చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్.